దేశ రాజధాని ఢిల్లీలో ఈ నెల ఇరవై ఆరున జరిగే రిపబ్లిక్ డే పరేడ్లో మూడేళ్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వ శకటం కనువిందు చేయనుంది. సీఎం revanth reddy చొరవతో ఈ అవకాశం లభించింది. ఈసారి భారత గణతంత్ర దినోత్సవంలో Telangana Shakatam ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
మూడేళ్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వ శకటానికి రిపబ్లిక్ పరేడ్లో చోటు దక్కింది. ముఖ్యమంత్రి revanth reddy చొరవతో ఈ ఛాన్స్ వచ్చింది. న్యూఢిల్లీలో జరిగే గణతంత్ర వేడుకల్లో Telangana Shakatam ప్రదర్శనకు కేంద్రం అనుమతిచ్చింది. రెండు వేల ఇరవై తర్వాత మళ్లీ ఈ ఏడాది మాత్రమే Telangana Shakatam ప్రదర్శనకు అవకాశం వచ్చింది. ఈ ఏడాదితో పాటు మరో రెండేళ్లు కూడా తెలంగాణ శకట ప్రదర్శనకు కేంద్ర ప్రభుత్వ అనుమతి లభించింది. ఈసారి ప్రదర్శించబోయే శకటం స్వాతంత్ర్య సమరయోధుల స్ఫూర్తికి ప్రతిబింబంగా నిలవనుంది. నిరంకుశ విధానాలు, రాజరిక, ఫ్యూడల్ వ్యవస్థలకు వ్యతిరేకంగా తెలంగాణలో ఎన్నో ప్రజా ఉద్యమాలు వచ్చాయి. ఈ ఉద్యమాల్లో నేలకొరిగిన అమరవీరులు కొమురం భీం, రామ్జీ గోండు, చాకలి ఐలమ్మ తదితర పోరాట యోధుల విగ్రహాలతో ఈ శకటం రూపొందుతోంది. నిరంకుశ పాలనపై తిరుగుబాటు బావుటా ఎగురవేసి, స్వయం పాలనకు బాటలు వేసి, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఊపిరులు ఊదిన అమరవీరుల స్ఫూర్తిని ఈ శకటం ప్రతిబింబిస్తుంది. అమరవీరుల త్యాగాలు, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమ స్ఫూర్తిని ప్రపంచానికి తెలిపేలా ఈ శకటం ఉండనుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ సూచనలు, సలహాలతో శకటాన్ని తయారు చేస్తున్నారు. బ్రిటిష్ వలస పాలన, దోపిడీ ప్రతి భారతీయుడి జీవితాన్ని కల్లోలం చేసింది. ఈ చీకటి యుగంలో ఎదురైన చేదు అనుభవాలను పాఠాలుగా తీసుకుని తిరగబడిన వీరులు ఎందరో చరిత్రలో కనిపిస్తారు. అటువంటి వారిలో తెలంగాణకు చెందిన కొమురం భీం, రామ్జీ గోండు, చాకలి ఐలమ్మగా పిలిచే చిట్యాల ఐలమ్మ వంటి అసామాన్యులెందరో ఉన్నారు. వీరి పోరాట రూపాలు, ప్రదర్శించిన జానపద కళలు సాహిత్యంలోనూ ప్రతిబింబించగా శకటంలో ఆ దృశ్యాలను కళ్లకు కట్టినట్లు రూపొందించారు. ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో ఈ విప్లవ వీరులు మా భూమిలో మా రాజ్యం అంటూ చేసిన వీరోచిత పోరాటాలు పౌర సమాజానికి ఓ అద్భుత ప్రజాస్వామ్య పోరాట వారసత్వాన్ని అందించారు. ఆదివాసీ గిరిజనుల స్వేచ్ఛ, గౌరవం, హక్కుల కోసం కొమురం భీం, రామ్జీ గోండ్ పోరాటాలు చేశారు. ఆదివాసీ పోరాట యోధులు తమ లక్ష్య సాధనలో భాగమైన జల్, జంగిల్, జమీన్ కోసం చూపిన పోరాట స్ఫూర్తిని, అనుసరించిన గెరిల్లా యుద్ధ వ్యూహాలను గుర్తు చేసుకునేలా శకటం ఉంటుంది. స్వాతంత్ర్య సమర యోధుల స్ఫూర్తి అట్టడుగు వర్గాల్లో నింపడం ఈ శకటం ఉద్దేశం.